హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఇక్కడ మనం చూసినట్లయితే మన MYTIERUNIVERSE నుంచి అయితే మనకి ఈ పోస్ట్ అయితే రావడం జరిగిందండి. ఈ పోస్ట్ కూడా మనకి ర్యాండమ్ గిఫ్ట్ బాక్స్ ఈవెంట్కి సంబంధించిన పోస్ట్ అయితే రావడం జరిగిందండి. సో ఈరోజు అయితే డేట్ మనకి జనవరి 5 అండి. మనం అనుకున్నట్లుగానే జనవరి 5 నుంచి అయితే మనకి వచ్చిన గిఫ్ట్ బాక్స్లు మనం అయితే ఓపెన్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ తెలుసుకున్నాం కదండి. సో ఈవెంట్ ఏ విధంగా రన్ అవుతుంది, దీంట్లో వచ్చిన మార్పులు ఏమిటి, ఇంక దాంతోపాటు అందరికీ కూడా గిఫ్ట్ బాక్స్లు ఉన్నాయా లేదంటే మొత్తం కూడా నేను కట్టిస్తాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. సో అది పాయింట్ అండి. ఇంకా మన స్ప్రౌట్లో అయితే చాలామంది కూడా 99.9% అయితే యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకుంటున్నారు. 15కి 15 రోజులు కూడా ఆ బాక్స్లు అయితే ఓపెన్ చేశారు అని మన కమ్యూనిటీ పీపుల్ అందరూ కూడా నాకైతే ఇక్కడ కామెంట్ చేయడం జరిగిందండి. సో చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా అంటే చాలా ఎక్కువ మందే యాక్టివ్గా ఉన్నారు నాకు అర్థమైందండి. సో అందుకు చెబుతుంది ఈ పాయింట్. ఇంకా మనం మైటెరెక్స్ గురించి మాట్లాడినట్లయితే ఈ పోస్ట్ అయితే రావడం జరిగిందండి. Welcome 2026 happy new year from MyTier. So మనమైతే కొత్త సంవత్సరంలోకి అయితే రావడం జరిగింది. సో అందుకే మనకి హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్పడం జరుగుతుంది. Random gift box opening notice. So మనకి సంపాదించే గిఫ్ట్ బాక్స్లు అండి, ఎంతైతే మనమైతే ఇక్కడ ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తామో దాన్ని బట్టి మనకైతే కొన్ని గిఫ్ట్ బాక్సులు అయితే రావడం జరుగుతుంది అనే పాయింట్ చెప్పుకున్నాం కదండి. ఆ బాక్సులన్నీ మనకైతే ప్రజెంట్ వచ్చినాయి, కానీ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం లేదు ఇప్పటి వరకు. కానీ ఇవాళ 5వ తారీఖు వచ్చేసింది కదా, ఇప్పటి నుంచి అయితే మనకు వచ్చిన బాక్సులు మనం అయితే ఓపెన్ చేసుకోవచ్చు. దాంట్లో మనకి ఏం కాయిన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఏ టోకెన్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చండి. So the random gift box event previously available to the event అనమాట. సో ఈ యొక్క ఈవెంట్ అనేది మనకైతే క్లోజ్ అయితే అయిందని చెప్పుకోవచ్చండి. ఈ బాక్సులు మనకి ఎప్పుడు అవుతున్నాయి అంటే 11 AM UTC, 11 AM UTC అండి. అంటే మన భారతీయ టైం ప్రకారం మనకి సాయంత్రం 4:30 అనమాట. సాయంత్రం 4:30 నుంచి మనకైతే ఈ బాక్సులు అయితే ఓపెన్ చేసుకోవడానికి మనకైతే అవకాశం వచ్చిందండి. ఎవరైతే ఇక్కడ యాక్టివ్గా ఉండి రిఫర్ చేశారో, అంటే మీ ఫ్రెండ్స్ని కానీ మీ యొక్క రిలేటివ్స్ని కానీ టీమ్ని కానీ ఎవరైతే రిఫర్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ ర్యాండమ్ గిఫ్ట్ బాక్స్ అయితే రావడం జరిగిందండి. అలా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు, వర్క్ చేయని వాళ్ళకి కూడా ఒక మంచి అప్డేట్ అవుతుందండి, అది కూడా చెబుతాను. సో చూడండి, ఇక్కడ ఈ బాక్సుల్లో మనం చూసినట్లయితే ఇక్కడ 50,000 కాయిన్స్, అదేవిధంగా 30,000 కాయిన్స్, 10,000 కాయిన్స్, 5,000 కాయిన్స్, 2,000 కాయిన్స్, 1000 కాయిన్స్, అదేవిధంగా 500 కాయిన్స్. సో ఈ యొక్క పర్సంటేజ్ మనం చూసినట్లయితే ఒక 35% పీపుల్కి అయితే 500 కాయిన్లు అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయంట. ఒక 0.4% పీపుల్కి మాత్రమే ఆ 50,000 కాయిన్లు అయితే గిఫ్ట్ బాక్స్ వచ్చే అవకాశం ఉందండి. సో ఇదైతే ర్యాండమ్గా ఉంటుంది, టైటిల్లోనే పెట్టారు ర్యాండమ్ గిఫ్ట్ బాక్స్ అని. సో ఇది మనకి ఎలాగైనా రావచ్చు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ఇంకెలాగైనా రావచ్చు అండి. సో మీరు అస్సలు డిసప్పాయింట్ అయితే అవ్వక్కర్లేదు, ఎవరికైతే బాక్సులు వచ్చినా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. రాని వాళ్ళకు కూడా బాక్సులు వస్తున్నాయి, అది ఎలా నేను చెబుతాను.
సో ఈ విధంగా ప్రాబబిలిటీ అండి, ఒక అంచనా చెబుతున్నారన్నమాట. ఈ విధంగా ఒక కమ్యూనిటీ మొత్తంలో ఉన్న 35% మందికి అయితే ఈ 500 కాయిన్లు అయితే వచ్చే అవకాశం ఉంది బాక్స్లో ఓపెన్ చేసినప్పుడు. 32% పీపుల్కి అయితే 1000 కాయిన్లు అనమాట. సో ఈ విధంగా 100% అయితే మొత్తం కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక ముఖ్యమైన నోటీస్ కూడా ఉందండి ఇదే పనిలో, చూడండి ఇక్కడ. దయచేసి ఈమెయిల్ ధృవీకరణను పూర్తి చేయండి. పూర్తి ఈమెయిల్ వెరిఫికేషన్ లేని ఖాతాలు క్రమంలో తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. సో మనకైతే గ్రేస్ పీరియడ్ తర్వాత వెరిఫై అనేది ఖాతాలో ఉన్నానండి. సో ఇప్పటికీ కూడా ఎవరైతే ఇక్కడ మెయిల్ వెరిఫికేషన్ చేసుకోలేదో ఖచ్చితంగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళు గ్రేస్ పీరియడ్ కూడా యాడ్ చేశారు. ఇంకొంతకాలం టైం ఇద్దాము, ఎవరైతే తెలియట్లేదో సమాచారం ఇప్పటివరకు ఎవరు చేసుకోలేదో ఇప్పటికి కూడా అవకాశం ఇచ్చారండి గ్రేస్ పీరియడ్ లాగా కొంతకాలం మాత్రమే, ఎప్పటివరకు చెప్పలేదు. సో మనకి సంవత్సరం మొదలైపోయి ఆల్రెడీ 5 డేస్ వచ్చేసింది కదా. ఇప్పటికి కూడా చేసిన వాళ్ళు ఉంటే చేసుకుని వాళ్ళు మెయిల్ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మన వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం చేసుకున్నారు, ఇంకెవరైతే చేసుకోలేదు జస్ట్ మిస్ అయిన వాళ్ళు చూసుకోండి ఆ పాయింట్ అయితే ఒకసారి. శాశ్వతంగా బంద్ చేయబడుతుంది. సో అకౌంట్లో ఉన్న కాయిన్స్ మొత్తం జీరో అయిపోతాయి. ఓవరాల్గా అకౌంట్ మొత్తం పూర్తిగా పోతుందండి. మెయిల్ వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళ సంగతి చేసుకున్నాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు, చేసుకుని వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మీదన్నా ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఖాతా సస్పెన్షన్ను సాధారణంగా ఎత్తివేయబడుతుంది. సో మెయిల్ వెరిఫికేషన్ చేసుకున్న వెంటనే మీ యొక్క అకౌంట్ అనేది మీ దగ్గరే ఉంటుంది. ఈ విధంగా సస్పెండ్ కానీ ఇంకా అదేవిధంగా బ్లాక్ అనేది ఖచ్చితంగా జరగదండి. మీ అకౌంట్ మీ దగ్గర ఉంటుందని చెబుతున్నారు. సో ఇప్పటికి కూడా ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు చేసుకోండి. ఇంకా అదేవిధంగా సర్వీస్ యాక్సెస్ కోసం దయచేసి మీ మెయిల్ వెరిఫికేషన్ వీలైనంత త్వరగా పూర్తి చేయండి. టైం లైన్ చెప్పలేదండి, ఈరోజు చేసుకోండి రేపు చేసుకోండి అని, వీలైనంత త్వరగా అంటున్నారు. సో చేసుకునే వాళ్ళు ఈ రోజైన పర్లేదు చేసుకోండి వీడియో చేసిన తర్వాత. సో దాంతోపాటు మనమైతే 2026లోకి అయితే అడుగు పెట్టామండి. మనకి మెయిన్ నెట్ కూడా స్టార్ట్ కాబోతుంది. మనకి సారీ అండి, టెస్ట్ నెట్ కూడా మనకైతే స్టార్ట్ కాబోతుంది. దాని తర్వాత మనకైతే మెయిన్ నెట్ అయితే ఉంటుందండి, మీరు గమనించాలి. సో మనమైతే 2026లోకి అయితే విజయవంతంగా వచ్చేసాము. ఇంకా మనకి చాలా ఈవెంట్లు, చాలా బిట్స్ మనకైతే అన్ని మైనింగ్ యాప్స్లో కూడా ఉన్నాయండి. చాలా చాలా గొప్ప బిట్స్ మనకైతే రాబోతున్నాయి. ప్రతిదీ కూడా మన ఛానల్ మీకైతే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తానండి, మీరు గమనించాలి. సో ఇంకో విషయం చెప్పాను కదా రెండో ఈవెంట్ అని, ఇదండి మైటీ ర్యాండమ్ బాక్స్ ఈవెంట్ సంబంధించిన ఈవెంట్ అండి. గతంలో ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడం ద్వారా వచ్చే గిఫ్ట్ బాక్స్లు ఏవైతే ఉన్నాయో ఆ ఈవెంట్ కూడా మనకైతే క్లోజ్ అయితే అయిపోయింది. అయితే ఇక్కడ ఆహ్వానించిన వారికి ఎవరూ లేకపోవడం వల్ల పాల్గొనలేకపోయిన వినియోగదారులకు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు మా ప్రశంసా చిహ్నంగా, అంటే ఎవరైతే అసలు రీసెంట్గా ఎవరైతే వచ్చారో మన మైటర్లోకి ఒక్క మెంబర్ని కూడా రిఫర్ చేయని వాళ్ళకి కూడా ఒక్క మెంబర్ని కూడా రిఫర్ మేము చేయలేదు సార్, కొంతమంది కుదురుతుంది కదా వాళ్ళు చేశారు, మనకి ఎక్కువ సర్కిల్ ఉన్న వాళ్ళు అసలు చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారండి. సో దానికి కూడా మనకైతే మంచిగా అప్డేట్ ఇచ్చేసి ఇక్కడ అందరు మైటేర్ వినియోగదారులు అందుకుంటారు, అందరూ మైటేర్ యూజర్స్కి అయితే ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే 7 గిఫ్ట్ బాక్సులు అయితే ఇస్తున్నాయి వాళ్ళకు కూడా.
ఒక్కొక్కటి 7 యాదృచ్ఛికమైన గిఫ్ట్ బాక్సులు అయితే ఉన్నాయండి. అందరికీ ఎప్పుడు వస్తుందంటే జనవరి 6 అయితే వస్తుంది. రేపైతే వాళ్ళందరూ కూడా వస్తాయండి. ఎవరైతే అసలు జాయిన్ అయ్యి ఖాళీగా ఎవరైతే ఉన్నారో ఒక మెంబర్ కూడా రిఫర్ చేయని వాళ్ళకి కూడా 7 లక్కీ బాక్సులు అయితే ర్యాండమ్ బాక్స్ అయితే రాబోతున్నాయండి. మీరు అందరూ కూడా హ్యాపీగా వాటిని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇది అందరికీ అండి, వర్క్ చేసిన వాళ్ళకే వస్తున్నాయి 7 బాక్సులు ఫ్రీగా, చేయని వాళ్ళకే వస్తున్నాయి. ఈరోజు ఏంటంటే వర్క్ చేసుకున్న వాళ్ళకి వచ్చి బాక్సులు ఓపెన్ అవుతున్నాయి. రేపు ఏంటంటే జనవరి 6వ తారీఖు అందరికీ కూడా 7 బాక్సులు ఫ్రీగా ఇస్తున్నారు రేపు. సో మీరు అందరూ కూడా రేపు ఈవినింగ్ చెక్ చేసుకోండి, మీకు కూడా 7 బాక్సులు ఉంటాయండి. దాన్ని మీరైతే ఓపెన్ చేసుకోవచ్చు. అది ఎలా ఓపెన్ చేయాలో నేను చెబుతాను ఇప్పుడు. మైటీఆర్ కమ్యూనిటీతో భాగమైనందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు సంతోషకరమైన మరియు సంపన్నమైన నూతన సంవత్సరం కలగాలని మేము కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం మీకు పుష్కలంగా అదృష్టం మరియు గొప్పతనాన్ని, అదేవిధంగా గొప్ప అవకాశాలు కూడా తెస్తుంది. సో మనకి లిస్టింగ్ కూడా ఈ సంవత్సరమేనండి. మనకి లిస్టింగ్ కూడా ఈ 2020 అండి. సో ఖచ్చితంగా ఇది మనకు ఒక అదృష్టమైన సంవత్సరంలాగా ఉంటుందని చెబుతున్నారండి. సో ఇదైతే ఖచ్చితంగా నిజమే. సో ఈ విధంగా అయితే వర్క్ చేసుకున్న వాళ్ళకైతే ఈ రోజైతే బాక్స్ లిస్ట్ ఓపెన్ చేసుకోవడానికి, చేయని వాళ్ళకి ఒక్క ఫ్రెండ్ని కూడా రిఫర్ చేయని వాళ్ళకి కూడా 7 ర్యాండమ్ బాక్సులు అయితే ఇస్తున్నారు. కానీ ఈరోజు కాదండి, రేపు జనవరి 6 అండి. సో మీ అందరికీ కూడా 7 బాక్సులు అయితే ఫ్రీగా యాడ్ అవుతున్నాయి. వర్క్ చేసుకున్న వాళ్ళకి వస్తాయి, చేయని వాళ్ళకి వస్తున్నాయి, యాక్టివిటీ చేసిన వాళ్ళకి కూడా వస్తుంది, చేయని వాళ్ళకి కూడా వస్తుంది. సో మీరు గమనించాలండి. సో ఇక్కడ ఎవరిని కూడా మన ప్రాజెక్ట్ వాళ్ళు అయితే డిసప్పాయింట్ చేయట్లేదు, అందరికీ కూడా కాయిన్స్ వచ్చేలా చూస్తున్నారన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆ బాక్సులు మనం ఏ విధంగా ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి, దాంట్లో ఏం వస్తున్నాయి అనేది లైవ్లో మీకోసం నేను చూసి చూపిస్తానండి. సో ముందుగా అయితే మన యాప్ని అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. మన యాప్ను ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇంటర్ఫేస్ అయితే మనకైతే ఈ విధంగా ఉంటుంది. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది 3 లైన్స్, లెఫ్ట్ సైడ్ పైన మనకైతే రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదండి. సో పైన చూడండి లెఫ్ట్ సైడ్ అనమాట, 3 లైన్స్ ఉన్నాయి కదా, ఆ 3 లైన్స్ మీద ప్రెస్ చేయండి. 3 లైన్స్ మీద ప్రెస్ చేసిన తర్వాత main, wallet, extra bonus, event, rank అని చాలా ఆప్షన్స్ వస్తాయి. మీరేం చేస్తారంటే ఈవెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. 4th box event box open చేస్తున్నా. చేసేసిన తర్వాత చూడండి ఆన్ గోయింగ్ ఈవెంట్స్లో మనకైతే ఉంటుంది ఈవెంట్ అనేది, అంటే ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి అనమాట. సో మీరు కొంచెం కిందకు వస్తే ఇక్కడ చూడొచ్చు, మీకైతే ఈ విధంగా ర్యాండమ్ బాక్స్ ఓపెన్ ఈవెంట్ మనకైతే స్టార్ట్ అయిపోయింది. మీరు ఈ రోజు నుంచి అయితే బాక్స్లో ఓపెన్ చేసుకోవచ్చు అంటున్నారండి. కింద మీరు ఏం చేస్తారంటే కింద ఆన్ గోయింగ్ అనిపిస్తుంది కదా ఎల్లో బాక్స్, ఆన్ గోయింగ్ మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే జాయిన్ ఈవెంట్ అని మీకైతే కింద కనిపిస్తుంది రైట్ సైడ్, జాయిన్ ఈవెంట్ మీద ప్రెస్ చేయండి. జాయిన్ ఈవెంట్ ప్రెస్ చేసిన వెంటనే మీకైతే వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. క్రోమ్ బ్రౌజర్లోకి అయితే తీసుకువెళ్తుంది ఆటోమేటిక్గా. మీరు మొబైల్లో వాడే ఏ బ్రౌజర్ అయినా పర్వాలేదు, ఆ బ్రౌజర్కి అయితే యాప్ మనకైతే ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుందండి. సో అది మీరు గమనించాలి. సో ఒక యాడ్ కూడా రావచ్చు, చూడండి ఇక్కడ.
నమస్కారం.
ఓకే అండి, యాడ్ అయితే క్లోజ్ చేశాను. సో మీరైతే ముందుగా ఈ వెబ్ పేజ్లోకి అయితే వస్తారనమాట. ఈ యొక్క ఈవెంట్స్ మొత్తం కూడా మనకైతే యాప్లో కాకుండా వెబ్సైట్లో రన్ అవుతాయి అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే పైన మళ్ళీ మీకు లెఫ్ట్ కార్నర్లో అయితే 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, 3 లైన్స్. ఆ 3 లైన్స్ మీద ప్రెస్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ మనకైతే అన్ని ఆప్షన్లు వస్తాయి. కానీ ఇక్కడ చూడండి, వ్యాలెట్ ఆప్షన్ కింద మళ్ళీ మీకైతే ఈవెంట్ కనిపిస్తుంది. వ్యాలెట్ ఆప్షన్ కింద మీకైతే ఈవెంట్ కనిపిస్తుంది కదా, ఈవెంట్ మీద ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఒక యాడ్ రావచ్చు, క్లోజ్ చేసేయండి ఇలా పైన. సో కిందకు జరుపుకున్నట్లయితే మీకు ఫస్టే ఈ బాక్స్ అయితే కనిపిస్తుందండి. మీరు వ్యూ డీటెయిల్స్ మీద ప్రెస్ చేయండి, వ్యూ డీటెయిల్స్ అనమాట. సో ఈ విధంగా వస్తుంది. మీరు కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఈ విధంగా మీకైతే ఓన్డ్ ర్యాండమ్ బాక్సెస్ అని మీకైతే ఈ విధంగా కొన్ని బాక్సులు కౌంటింగ్ అయితే ఇస్తారండి. నాకైతే ఓవరాల్గా 32 బాక్సులు అయితే వచ్చినాయి. ఓవరాల్గా 32 బాక్సులు అయితే నాకు రావడం జరిగింది. సో ఇక్కడ ఓపెన్ ర్యాండమ్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ పాయింట్ అనేది చూడండి కింద. సో ఆమె ప్రెస్ చేయండి. చేసిన తర్వాత మీరు ఒకేసారి ఒక బాక్స్ తెరుద్దాం అనుకుంటున్నారా, 10 బాక్సెస్ అనుకుంటున్నారండి. సో ఒకటైతే ఓపెన్ చేద్దాం ప్రజెంట్ అయితే. సో చూడండి, లైవ్లో మీ ముందు ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ బాక్స్ అనేది. ఓకే, చూసారు కదా, నాకైతే 1000 కాయిన్లు, 1000 కాయిన్లు అయితే మీ ముందు లైవ్లో నాకైతే రావడం జరిగింది. 1000 కాయిన్లు రావడం జరిగిందండి. కన్ఫర్మ్ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనకు రన్ అవుతుందండి. ఇంకా 31 బాక్సులు అయితే నా దగ్గర ఉన్నాయి. ఇంకొక 10 బాక్సులు ఒకేసారి ఓపెన్ చేస్తాను చూడండి మీ ముందు లైవ్లో. 10 బాక్సులు ఒకేసారి ఓపెన్ చేద్దాం. సో చూసుకోవచ్చు మీరు కూడా ఈ విధంగా 500 coins, 2000 coins, 1000 coins, 1000 coins, 500 coins, 1000, 1000, 500, 2000, 500. So ఈ విధంగా మనకైతే ర్యాండమ్గా అయితే రావడం జరిగిందండి. ఓవరాల్గా 10,000 కాయిన్లు నాకు ఒక బటన్ ద్వారా రావడం జరిగింది. మనం టీం వర్క్ చేసాం కాబట్టి వచ్చిందండి, నాకు ఫ్రీగా ఏం రాలేదు, ఇది టీం వర్క్ వల్ల మాత్రమే వచ్చిందనమాట. ఇంకా దాంతోపాటు మీ అందరికీ కూడా బాక్సులు అయితే సిద్ధంగా ఉన్నాయి. రేపు మీ అందరికీ కూడా ఎవరైతే ఒక్క ఫ్రెండ్ని కూడా రిఫర్ చేయలేదు వాళ్ళందరూ కూడా ఉందండి. మీరు అస్సలు 1% కూడా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు ఈ ప్రాజెక్ట్లో అయితే, మీరు గమనించండి. సో చూసండి, ఇక్కడ ఇంకొక 21 బాక్సులు అయితే ఉన్నాయి అనిపిస్తున్నారు. సో ఈ విధంగా మనకైతే ఈ యొక్క ఆల్గోరిథం మొత్తం కూడా రన్ అయితే అవుతుందండి. మీరేం చేస్తారంటే ఆ బాక్సులు అయితే 1 by 1 open చేసుకోవచ్చు మీరు కూడా. మీకు ఎన్ని బాక్సులు వచ్చింటే అన్నమాట. సో ఇంకో 10 ఓపెన్ చేశాను, మరొక 9500 కాయిన్స్ అయితే వచ్చినాయి, కన్ఫర్మ్ చేస్తున్నాను. ఇంకొక 11 బాక్సులు అయితే ఉన్నాయి, మళ్ళీ ఓపెన్ చేసేస్తాను 10 బాక్సెస్ మీ ముందు లైవ్లో. సో ఈ విధంగా మనకైతే ఆల్గోరిథం అయితే ఉందండి. ఇప్పుడైతే 12,500 అయితే రావడం జరిగింది. సింపుల్గా అండి, ఇప్పుడు లైవ్లో మీ ముందు అయితే నాకు ఒక 30,000 వరకు వచ్చినాయి కాయిన్స్. 30,000 కాయిన్స్ వరకు అయితే నాకు లైవ్లో వచ్చినాయి మీ ముందే. సో ఈ విధంగా అయితే మనకి ఆల్గోరిథం మొత్తం కూడా సెట్ చేయడం జరిగిందండి. ఇంకా ఫైనల్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను మీ ముందే, చూసుకోవచ్చు మీరు కూడా. సో ఫైనల్గా అయితే మరొక 2000 అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకైతే ప్రాసెస్ మొత్తం ఉంటుందండి. మీ అందరికి కూడా వచ్చుతాయి ఖచ్చితంగా. ఈ బాక్స్ 0 ఉంది కదా, రేపు మీరు ఇక్కడ వచ్చినప్పుడు 7 అయితే కనిపిస్తుంది. అక్కడ 7 7 కనిపిస్తుంది అండి, 7 అయితే కనిపిస్తుంది. మీరందరూ కూడా హ్యాపీగా రేపు అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ ఈవెంట్కి సంబంధించిన వివరాలు అదేవిధంగా అందరికీ గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి ఈ యొక్క ఈవెంట్లో అయితే వర్క్ చేసుకున్న వాళ్ళకి, చేయని వాళ్ళకి కూడా ఇస్తున్నారండి టోకెన్స్ అయితే, కాయిన్స్ అయితే. సో మీరు గమనించాలి. సో మన యొక్క వ్యాలెట్ బ్యాలెన్స్ ఎంత అవన్నీ కూడా మనకైతే ఆటోమేటిక్గా యాప్ ఓపెన్ చేసుకున్న వెంటనే మనకైతే తెలుస్తూ ఉంటాయండి. సో ఈ విధంగా మనకైతే యాప్ మొత్తం రన్నింగ్ అయితే అవుతుంది. మీరు కాయిన్స్, పాయింట్స్ యాడ్ అవుట్లని కంగారు పడక్కర్లేదండి, మనకైతే ఆటోమేటిక్గా అవన్నీ కూడా యాడ్ అయితే అవుతాయి. సో మీరు గమనించాలి. దీనికి సంబంధించిన లిస్టింగ్ అయితే మనకి ఈ సంవత్సరమే 2026 అండి. చాలా అంటే చాలా ప్రాజెక్టులు మనకైతే ఈ సంవత్సరంలో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఫోకస్గా ఉండి ఎక్కువ కాయిన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అది మీకోసమే, ఎవరి కోసం కాదండి, మీకోసమే. సో ఈ యొక్క ఈవెంట్ గురించి మీకు అయితే మొత్తం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకో చిన్న విషయం అండి, మీకు ఎన్ని బాక్సులు వచ్చినాయో కామెంట్ చేసి నాకు చెప్పగలరు. మీకు ఎన్ని బాక్సులు వచ్చినాయో కామెంట్ చేసి నాకు చెప్పగలరు, నేను తెలుసుకుంటాను జస్ట్ అంతే. మీరు గమనించాల పాయింట్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్న ఖచ్చితంగా. Thank you.